అంటే సీడ్ పెంచుకునేటప్పుడు ఏందన్నా మా సీడ్ ఇంకా జర్మినేషన్ రాలేదు, మొక్క బయటికి రాలేదు అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. సో వాళ్ళకి ఎక్కడ కూడా మీరు టెన్షన్ పడకండి. ప్రతి రైతు నేను చెప్తున్నాను, పెంచే వాళ్ళకైనా సరే, నర్సరీ వాళ్ళ సరే. రీసెంట్గా నేను నిన్న కూడా ఒక షార్ట్ అప్లోడ్ చేశాను. ఆ నర్సరీ అని పిలిచి నాకు మొక్క రావట్లేదు బయటికి, ఎందుకు కారణం ఏంటి, ఆయన చేసిన తప్పేది నిమిషం అంటుండు. సో అది తప్పని కాదండి, మనం ఎంత మొక్క గింజ నాటి నానబెట్టి పెట్టినా కూడా మ్యాక్సిమం ఒక సీడ్ వచ్చేసి మనకి seven to nine days six డేస్లో ఖచ్చితంగా మనకి ఇంత పిలక రావడం జరుగుతుంది. మనకి స్లో స్లోగా మనకి ఇంత చిన్న మొక్క రావడం జరుగుతుంది. ప్లాంటేషన్ అనేది స్టార్ట్ అయ్యి జర్మినేషన్ అయింది. సో నైన్ డేస్లో మాత్రానికి మనకి ఇంత అయితే రావడం జరుగుతుంది కంపల్సరీ నైన్ టు టెన్ డేస్లో. సో ఒకటే గుర్తుపెడుతున్నాను, మ్యాక్సిమం మీరు మొక్క నాటిన రోజు విడిచి కాకుండా నెక్స్ట్ డే నుంచి సెవెన్ టు ఎయిట్ డేస్ లోపు మీ మొక్క అయితే రావడం జరుగుతుంది. సో అవన్నీ మోసిన మొక్కలన్నీ మనకి మంచి మోని మొక్కలన్నీ కూడా ఫెయిల్ అయిన మొక్కలు అని చెప్పేసి కౌంటింగ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే నేను వేసి మొక్క వేసి ఫైవ్ డేస్ అవుతుంది. ఒరే సైలెంట్ కొంచెం, నేను వేసి ఫైవ్ డేస్ అవుతుంది. ఇది నేను సోమవారం వేసాను కాబట్టి సోమవారం మన కౌంటింగ్ కింద రాదు. సో మంగళవారం నుంచి మీరు కౌంటింగ్ చేసుకోండి. మనకి ఇప్పుడు శనివారం ఈ రోజు వచ్చేసి మళ్ళీ సోమవారం వచ్చి నేను ఈ మొత్తం కూడా ప్లాన్ ప్లాంటేషన్ అంటే ఈ ట్రైల్ మొత్తం తీసుకెళ్ళి కూడా మనం పక్కన ప్లేస్లో ఒక ఓపెన్ ప్లేస్లో మనం పెట్టుకోవడం జరుగుతుంది కూడా. సో ఇవన్నీ మీకు నెక్స్ట్ ఇంకో వీడియో కూడా చూపిస్తాను మీకు. ఒరే ఆగండి కొంచెం, నెక్స్ట్ వీడియో కూడా చూపిస్తాను మీకు. ఎందుకంటే ఇక్కడ ఎందుకు పెట్టానంటే నేను ఫస్ట్ మనం వాటర్ స్ప్రేయింగ్ చేయడం కానివ్వండి, బయట వెదర్గా ఎందుకో అక్కడ మనం ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఇక్కడ ఉంచాలి కాబట్టి మన ఇంట్లో ఉంచుకుంటే సేఫ్లో ఉంటాం మనము. సో బయట అంటే మళ్ళీ అక్కడ వెళ్ళాలి ఇక్కడ వెళ్ళాలి, సో అలాగని చెప్పేసి ఇంట్లో పెంచుకున్నాను. అయితే ఫస్ట్ ఒక వీడియో కూడా నేను చెప్పడం జరిగింది, రాళ్ళ మీద పెంచుకుంటే జరిగే నష్టం ఏంటి అని చెప్పేసి ఒక వీడియో చెప్పడం జరిగింది మీకు. సో అది మీకు అందరికీ తెలియాలి కాబట్టి రాళ్ళ మీద మనం పెంచుకోకూడదు ఎప్పుడు కూడా. ఎందుకంటే రాళ్ళ మీద మనం పెంచుకోవడం వల్ల ఏంటంటే రాళ్ళు హీట్ ఎక్కింది, అంటే క్లైమేట్ కూ కూల్గా లేకుండా హీట్ హాట్ మీద ఉంటే మనకి కంపల్సరీ ఈ యొక్క హీట్కి ఈ యొక్క డామర్ షీట్ కాబట్టి మనకి కంపల్సరీ హీట్ వల్ల ఉన్న కోకో ఫీడ్ కూడా తొందరగా డ్రై అయిపోయింది. డ్రై అయిపోవడంలో మొక్క కూడా తొందరగా డ్రై అయిపోయి చనిపోయింది మనకి. సో దానివల్ల ఎప్పుడైనా సరే ప్లాంటేషన్ చేసే వాళ్ళు ఏమైనా ఉంటే నేల మీదే చేయాలి. చెట్టు మీద, చెట్టు కింద కానివ్వండి, నేల మీద, పుట్ట మీద అలా చేసుకోండి, కానీ రాళ్ళ మీద ఎప్పుడు చేసుకోకూడదు. నేనేదో పెట్టా జస్ట్ ఏంటంటే మనకి ఫైవ్ సెవెన్ డేస్ ఏంటంటే మొక్క వాటర్ స్ప్రేయింగ్ చేయడం కోసం పెట్టాను, అంతేగాని ఇక్కడ నేను ప్లాంటేషన్ చేయను. కంపల్సరీ వేరే ప్లేస్లో చేస్తాను, అది కూడా నేల మీద చేస్తాను, అది కూడా మీకు చూపిస్తాను. కాకపోతే మనం ఎప్పుడు కూడా రాళ్ళ మీద చేసుకోకూడదు. ఇప్పుడు.